Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో janthikalu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం రకరకాల janthikalu చేస్తూనే ఉంటాం కదండి. ఈ janthikalu అచ్చంగా బియ్యపిండితోనే చేస్తాము. బియ్యపిండితో చేసినా కూడా చాలా బాగా వస్తాయి, కరకరలాడుతూ గుల్లగా బాగుంటాయి. ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. జంతికలకి చిన్న గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యపిండి తీసుకున్నాను. ఇది పొడి బియ్యపిండి అండి, రేషన్ బియ్యంతో ఆడించిన పిండి. ఇలాంటి పిండి వంటలకి రేషన్ బియ్యంతో ఆడించుకుంటే బాగుంటుంది. ఒకవేళ మీరు షాప్లో దొరికే బియ్యపిండితో చేసుకున్నా కూడా బాగా వస్తాయి. janthikalu చేసేటప్పుడు బియ్యపిండి ఖచ్చితంగా ఒకసారి ఇలా చల్లించుకోవాలి. పిండి ఇలా జల్లించుకున్నాక తగినంత ఉప్పు, తగినంత కారం, ఒక స్పూన్ నువ్వులు వేసి కలుపుకోవాలి. మీరు కావాలి అనుకుంటే కొంచెం వాము కూడా వేసుకోవచ్చు. ఒకవేళ నువ్వులు వద్దు అనుకుంటే మానేయచ్చు. కానీ ఈ జంతికలకి నువ్వులు వేయడం వల్ల చాలా బాగుంటుంది. రెండు గ్లాసుల బియ్యపిండికి అదే గ్లాస్తో పావు గ్లాస్కి కొంచెం తగ్గించి నూనె తీసుకోవాలి. నూనె ఇలా మరిగించి వేసుకోవాలి. మరిగించిన నూనె వేయడం వల్ల janthikalu గుల్లగా వస్తాయి. ఒకవేళ నూనె వద్దు అనుకుంటే రెండు స్పూన్ల బటర్ వేసైనా కలుపుకోవచ్చు. బటర్ అయితే వేడి చేయాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్నాక జంతికల పిండి కలుపుకోవడానికి మరిగించిన నీళ్లు పోసుకోవాలి. నీళ్ళకి కొలత ఏముండదండి, కొంచెం ఎక్కువ నీళ్ళే మరిగించుకోవాలి. ఇలా మరిగించిన నీళ్లు పిండిలో కొద్ది కొద్దిగా పోసి కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ పోసుకోకూడదు. పిండి తడి పొడిగా కలుపుకోవాలండి. మరీ పొడిగా ఉండకూడదు, మరీ ముద్దగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. మనకి పట్టుకొని చూస్తే లైట్గా ముద్ద అవుతున్నట్టు ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్నాక పిండి అంతటిని ఒకవైపుకి ఇలా నొక్కు పెట్టి ఉంచుకోవాలి. పిండి ఇలా నొక్కు పెట్టిన తర్వాత పైన మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాల పాటు అలా ఉంచేసేయాలి. ఆ వేడికి పిండి మగ్గినట్టు అవుతుంది. ఇలా చేస్తే janthikalu బాగా వస్తాయి. మిగతా ఈ నీళ్ళు ఉన్నాయి కదండి, ఇవి కాస్త ఈ లోపల చల్లారుతాయి, పిండి కలుపుకోవడానికి ఉపయోగపడతాయి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని మనం ముందుగా నీళ్లు మరిగించి ఉంచుకున్నాం కదండి, ఆ నీళ్లు పోసి కలుపుకోవాలి. ఈ నీళ్లు కూడా ఎక్కువ పట్టవు, ఎందుకంటే మనం ముందే తడి పొడిగా కలుపుకున్నాం కాబట్టి నీళ్లు తక్కువే పడతాయి. ఇది కలుపుకునేటప్పుడు బాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే janthikalu అంత బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇంతకన్నా గట్టిగా ఉండకూడదు, ఇంతకన్నా లూజ్గా ఉండకూడదు. బాగా లూజ్గా కలుపుకున్న janthikalu నూనె లాగినట్టు వచ్చేస్తాయి. ఇప్పుడు janthikalu గొట్టానికి నూనె రాసుకోవాలి. ఒకసారి రాసుకుంటే సరిపోతుంది, ప్రతి వాయికి అవసరం ఉండదు. నేను జంతికల గొట్టంలో ఈ ప్లేట్ పెట్టుకున్నాను. ఈ జంతికలకి ఈ ప్లేట్ అయితే బాగుంటుంది.
ఇలా నూనె రాసుకున్నాక మనం ముందుగా కలుపుకున్న పిండి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి నొక్కు చూసుకోవాలండి, పిండి ఫ్రీగా పడుతుందో లేదో. ఒకవేళ గట్టిగా ఉన్నట్టయితే కనుక ఇంకొంచెం నీళ్ళు పోసి కలుపుకోవచ్చు. పిండి పెట్టుకున్నాక మిగతా పిండి పైన మూత పెట్టేసి ఉంచుకోవాలి, పిండి ఆరకుండా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా ఇలాంటి గరిటె తీసుకొని ఈ విధంగా janthikalu చుట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉందో, గరిటెతో అయితే ఈజీగా ఉంటుంది. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె ఈ విధంగా వేడవ్వాలండి. ఇలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి janthikalu వేసి వేయించుకోవాలి. ఒకేసారి మూడు నాలుగు janthikalu అలా వేయించుకోవచ్చు. అలాగే ఇవి వేసిన వెంటనే కదపకూడదు, మెత్తగా ఉండి విడిపోయినట్టు అయిపోతాయి. కొంచెం వేగాక అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. నూనె కనుక వేడవకుండా వేశారనుకోండి, janthikalu విడిపోతాయి, నూనె లాగినట్టు అయిపోతాయి, అస్సలు బాగుండవు. చూడండి ఇలా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. నూనె కూడా పూర్తిగా నురగ తగ్గింది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే janthikalu నూనెలో తీసిన వెంటనే ప్లేట్లోకి తీసుకోకూడదు. ఏదైనా చిల్లులు గిన్నె ఉంటే కనుక ఆ గిన్నెలో కాసేపు అలా ఉంచేస్తే నూనె ఏమన్నా ఉంటే వాడిపోతుంది. ఇంకొక వాయి వేసేటప్పుడు జంతికల గొట్టంలో పిండి ఉంటుంది కదండి, ఆ పిండి తీసేసి అది ఇది కలుపుకొని ఈ విధంగా పిండి పెట్టుకోవాలి. ఆ పిండి ఉండగానే పైన మళ్ళీ పిండి పెట్టకూడదు. అలాగే మీరు ఎక్కువ మొత్తంలో janthikalu చేసినప్పుడు మనం ముందుగా కాసుకున్న నీళ్లు చల్లారిపోతే కనుక ఒకసారి గోరువెచ్చగా చేసి కలుపుకోవచ్చు. ఇవి వేగుతున్న లోపలే ఇంకొక వాయికి పిండి కలుపుకోవచ్చు. ఇదే విధంగా అన్ని janthikalu వేసుకోవాలి. చూడండి ఇవి కూడా ఇలా వేగినాయి కదా, ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. మనం మామూలుగా janthikalu చేసేటప్పుడు బియ్యపిండిలో గుల్లశనగపప్పు పొడి కానీ శనగపిండి కానీ మినప్పిండి కానీ వేస్తూ ఉంటాం కదండి. ఇవి ఏమీ వేయకుండా అచ్చంగా బియ్యపిండితో చేసాము. చూడండి అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇంతేనండి, janthikalu తయారైనవి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.